ఓకే.
దీని పైన క్వారీ ఉంది సార్, మాదిగ పంచాయతీ కంప్లీట్ కబ్జా చేసింది సార్.
ఓకే. హ్మ్. ఓకే.
ఏం రికార్డ్స్ లేవు, ఏమీ లేదు, లైసెన్స్ హోల్డర్ ఈయన.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించిన ల్యాండ్స్ అంతా కూడా వీళ్ళు కబ్జా చేసి ఈయన పోతే బెదిరించి చంపేస్తామని బెదిరించి మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్న ఆ కొలమసనపల్లి స్థానికులు కూడా పోయినారు, వాళ్ళని బెదిరించి పంపించేసి మొత్తం ఒక 5-6 మంది ఆడ ఆక్యుపై చేసుకుని ఆ జనార్దన్ నాయుడు అనే అతను మొత్తం ఇది చేపిస్తూ ఉంటాడు సార్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ కేజీని మీరు ఒకసారి వచ్చి తనిఖీ చేయాలి సార్.
ఓకే. హ్మ్. వస్తాను.
మనకు సంబంధించిన current surface evidence plus mines వాళ్ళు ప్రొసీడింగ్స్ ఇచ్చిండారు.
హ్మ్. ఓకే. అంటే మీకు లైసెన్స్ మీకిచ్చారా?
ఈయనకి 2033 వరకు ఉంది సార్, 2033 వరకు ఉంది.
ఓకే. హ్మ్.
రెన్యువల్ చేసుకోవాలా, చేసుకుంటాడు.
రెన్యువల్ చేసుకున్న 23కి రెన్యువల్ అయింది సార్.
హ్మ్. ఓకే.
రెన్యువల్ చేసుకోలేదు.
అది ఎప్పుడైనా చేసుకోవచ్చు సార్, మామూలుగా అది చేసుకోవచ్చు.
హ్మ్.
2033 వరకు లైసెన్స్ లీజ్దారుడు ఇతనే.
హ్మ్.
అది ఫస్ట్లో మోహన్ బాబు అనే అతని పైన ఉండింది సార్, 1.170 హెక్టార్స్.
హ్మ్.
అది ఇతనికి ట్రాన్స్ఫర్ చేసినారు. ఆ ప్రొసీడింగ్స్ కూడా మైన్స్ వాళ్ళు ఇచ్చినారు సార్, మీకు పెట్టాము అది జిరాక్స్ అంతా.
ఓకే.
అదే అవునా సార్,
ఎక్కడ ప్రొసీడింగ్స్ వస్తుంది చూపించు. సరే, ప్రొసీడింగ్స్ చూపించు.
ప్రొసీడింగ్స్ విత్ ఆ ల్యాండ్కి సంబంధించిన 1 బిల్ అంతా కూడా పెట్టాం సార్.
హ్మ్.
శరత్, నీ దగ్గర ఉందా అది?
ఇదో సార్,
అంటే ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా పర్ మంత్ ఒక 7 lakhs వస్తుంది సార్.
ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా
హ్మ్.
2 మంత్స్ కట్టకన్నా కొట్టుకుంటాం.
20,09,000 కట్టాం సార్. ఈయన పైనే కట్టాం సార్.
ఇతను
డిస్మాండిల్ చేసేదానికి కూడా 6,85,000 కట్టుకున్నారు సార్ ట్రాన్స్కోళ్ళు.
ఓకే.
ఈ ప్రొసీడింగ్స్ మైన్స్ వాళ్ళు ఇచ్చింది సార్, ఏడీ గారు పలమనేరు శరత్ కుమార్ మోహన్ బాబు నుంచి శరత్ కుమార్కి ట్రాన్స్ఫర్ అయ్యి 2033 వరకు లీజ్ సార్.
హ్మ్.
2 మాసాలుగా రాయల్టీ కట్టలేదు సార్. ఇప్పుడు ఈయన పైన లైసెన్స్ 2033 వరకు ఉండేదానివల్ల మొత్తం పెనాల్టీ లక్షల్లో కోట్లలో పడిపోతుంది సార్. ఈ 2 నెలలు దోచిండేదంతా. ఇప్పటికి 2000 టిప్పర్ లోడ్లు తీసుకెళ్ళిపోయినాడు సార్.
ఓకే.
2000 టిప్పర్ లోడ్
ఆల్రెడీ మేము కొట్టి పెట్టినాం సార్.
అది రెడీమేడ్గా ఉంది.
మాకు సేలింగ్ లేదు, కొట్టి స్టాక్ పెట్టినాం సార్. మా
ప్రొడక్షన్ అయి పెట్టినది 2000 లోడ్లు కొట్టేసినాడు సార్. చాలా అన్యాయంగా అతనిది కేజీఎఫ్ సార్.
ఓకే.
అదే దీని గురించి నిన్న మొన్నంతా కూడా మైన్స్ ఆఫీస్ దగ్గర ట్రాన్స్కో మైన్స్ ఆఫీస్ అయినా నేను ఊర్లో లేను, వచ్చి చూస్తాను అన్నారు సార్.
ఏమన్నారు మైన్స్ వాళ్ళు? ఓకే.
నేను నిన్నలే మొన్న మన కొలమాసనపల్లి స్థానికులు పోయి అడిగితే వాళ్ళని దౌర్జన్యం చేసి పంపించేసినారు సార్. ఒక 7-8 మందిని కొలమాసనపల్లి స్థానికులను పెట్టినారు కాపలాగా.
క్వారీలో కూడా ఒక అతను చనిపోయినాడు సార్ మొన్న.
వాళ్ళు లేదు, జనార్దన్ నాయుడు అనేవాడు రాలేదు సార్. ఈ 2-3 రోజులుగా ప్రెస్ మీట్కి కూడా రాలేదు, ఎక్కడ దాచుకొని వాళ్ళని ఇది చేస్తున్నారు సార్.
ఓకే.
ఒకసారి మీరు నేరుగా వచ్చి తనిఖీ చేస్తే
చూస్తాను నేను ఫస్ట్ ఒకసారి తహసీల్దార్ని ప్రిలిమినరీ రిపోర్ట్ తీసుకుంటాను తహసీల్దార్ దగ్గర నుంచి, మళ్ళీ నేను కూడా వస్తాను.
సార్.
ఓకేనా?
సరే సార్. అంటే ఏడీ గారి దగ్గర నుంచి సార్, తహసీల్దార్.
తహసీల్దార్ నుంచి ఒకసారి లోకల్గా ఏంటి విషయం కనుక్కుంటాను నేను.
అవును సార్. ఇప్పుడు ఈయన పైన ఉండే ఆ మిషనరీ ఉంది చూడండి సార్, అది 1.170 హెక్టార్స్ ఇతని పైన ఉంది.
ఓకే.
ఆ చుట్టుపక్కల 15 ఎకరాల ల్యాండ్ వీళ్ళ సిస్టర్స్, వాళ్ళ ఇంకెవరు వీళ్ళ అత్తగారు, వీళ్ళ సిస్టర్స్ పైన ఉంది.
అత్త అత్త
ఓకే.
ఆ ల్యాండ్ మాత్రము 1.170 హెక్టార్స్ ఇతని పైన ఉంది. మొత్తం ఆ మోహన్ బాబు అనే అతను ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చాడు.
ఓకే.
ఇంతకు ముందు కూడా ఎక్స్సీఎం గారిని మిస్లీడ్ చేశాడు సార్ ఆ జనార్దన్ నాయుడు అనేవాడు, నా కారు లాక్కున్నారని.
ఓకే.
చివరికి వచ్చేసరికి ఇది అతని పొజిషన్. అడ్రస్లు పెట్టుకున్నాడు సార్, కర్ణాటకలో ఒకటి, దీంట్లో
ఓకే. ఒకసారి కనుక్కోమంటాను తహసీల్దార్ని కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గర ఏముంది, వాళ్ళు ఏ విధంగా క్లెయిమ్ చేస్తున్నారు కనుక్కొని ఒకసారి రిపోర్ట్ తీసుకొని,
సార్. మేము ఈరోజు వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం సార్. మా ఎవిడెన్స్ వాళ్ళకి ఉన్నారు సార్. మా భూమి
మీకు దీని మీద రైట్ ఉంది అని అనుకుంటే మీరు ఏదైనా చేయాలని మీరు చేసుకోవచ్చు. Without law and order issue మీరు ఏదైనా చేయొచ్చు. మీ ఏదైనా ప్రైవేట్ ప్రాపర్టీ అది మీకు లీజ్ ఇచ్చినప్పుడు మీదేనా అనుకుంటే మీరు వెళ్ళొచ్చు, తీసుకోవచ్చు. కానీ అక్కడ గొడవలు జరగకుండా మీరు చూడాలి అంతే.
సరే సార్. గొడవలకి ఎందుకు పోతాం సార్, ఎవరు పోతాం
లేదు అంటే అలా కాదు, ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసి మీరు క్లెయిమ్ చేసినప్పుడు గొడవలు జరుగుతాయి కదా అక్కడికి వెళ్ళినప్పుడు.
సార్? అవును సార్.
సో అలా జరగకుండా మీది మీది అనుకుని చేయొచ్చు. ఇప్పుడు
లేదు సార్, వాళ్ళకే చూపిస్తాము. మా ఎవిడెన్స్ తెచ్చాము, మీ ఎవిడెన్స్ కూడా చూపించండి అనేసి.
తప్పు చూపించి మాట్లాడండి. ఆబ్వియస్గా మీరు మాట్లాడచ్చు వాళ్ళతోటి.
దీన్ని కొంచెం త్వరగా చేయకపోతే ఇతను చాలా నష్టపోతాడు సార్, కోట్లలో వేసేస్తారు సార్ పెనాల్టీస్.
ఓకే, నేను మాట్లాడతాను. నేను 1-2 డేస్లో నేను తెలుసుకుంటాను. ఈరోజు తెలుసుకొని నేను వస్తాను మ్యాక్సిమం
ఇంకా రేపు లీవు
ఆల్రెడీ ఆ స్పాట్కి పోతే గొడవలకే వస్తున్నారు సార్ వాళ్ళు.
పలమనేరు.
గొడవలు చేసేదానికి వస్తున్నారు.
నేను చెప్తుంది అదే, మీరు వెళ్ళి అక్కడ ఏదైనా మాట్లాడాలనుకుంటున్నాం, గొడవలు జరిగే విధంగా లేకుండా ఉంటే మాట్లాడి సెటిల్ చేసుకోగలిగితే మంచిదే.
లేదు సార్, పోయి కూర్చొని మా ల్యాండ్ ఇది, దీనికి సంబంధించిన ఎవిడెన్స్ ఇది ఉంది, ల్యాండ్ లీజ్దారు ఇతను, మీదేదైనా ఉంటే కాగితం మీరు డాక్యుమెంట్ చూపించండి అని అడుగుతాం.
అదే అండి, మీరు గొడవలు లేకుండా అక్కడ ఏమైనా మాట్లాడండి వాళ్ళతోటి, వాళ్ళైనా కూడా గొడవలు లేకుండా ఏమైనా చేయండి.
మేమైతే సార్, మేమైతే బెస్ట్ సొల్యూషను. ఆల్రెడీ రీసెంట్గా ఒక అతను చనిపోయినాడు సార్ అక్కడ.
ఓకే.
డ్రైవర్ కాకన్నా వేరే అతను జేసీబీతో కొట్టి ఇట్లా లాగేసినాడు, చనిపోయినాడు.
108 ఫిర్యాదు చేయలేదు, పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. అతనే హాస్పిటల్ ఎత్తుక చేసి వాళ్ళ వాళ్ళని ఏదో బెదిరించి డబ్బులు కూడా వేయకుండా మీరు ఇన్సూరెన్స్ బండి మీద చేసుకోండి అని చెప్పి అది కూడా ఇది చేసినారు సార్.
ప్రమాదవశాత్తు చనిపోయినారు.
అట్లా జరిగినప్పుడు సపోజ్ రేపు ఎవరన్నా అసలు ఓనర్ మీద ఏమన్నా వస్తే ఇతను సఫరర్ అవుతారు సార్. కాబట్టి అది ఆపిచ్చేస్తే ప్రస్తుతానికి అధికారికంగా కూడా మళ్ళీ ఎవరికుంటే వాళ్ళు కూడా పొజిషన్లో అయిపోయింది.
కరెంటు డిస్మాండిల్ చేయమని 6,85,000 కట్టారు సార్. వాళ్ళు అక్రమంగా 2 నెలలుగా వాడుతూ ఉన్నారు. రేపు పొరపాటున ఎవరిన కూలీలు క్వారీలో కరెంట్ షాక్తో చనిపోతే ఇతను జైలుకి వెళ్ళిపోతే పరిస్థితి.
అదే నేను తొందరగానే
అది కొంచెం ఏడీ గారిని, ట్రాన్స్కో ఏడీ గారిని కూడా దాన్ని డిస్మాండిల్ చేయమని చెప్పాలి సార్.
నేను ఒకసారి కనుక్కుంటానండి ఫస్ట్ అసలుకి మినిమం ఎంక్వైరీ చేసి.
దానికి సంబంధించింది కూడా మీకు ఎవిడెన్స్ పెట్టాం సార్.
ఓకే ఓకే
కరెంటుకి డబ్బులు కట్టిండేది ఎవిడెన్స్ కూడా మీకు ఇక్కడ పెట్టాం సార్.
ఓకే నేను
ఆ ల్యాండ్కి సంబంధించి 1Bలు అన్నీ కూడా మీకు పెట్టాం సార్.
సరే అండి, నేను ఒకసారి తహసీల్దార్ ఫస్ట్ డీటెయిల్స్ కనుక్కోమంటాను. బేసిక్ అన్నీ కనుక్కొని ఒకసారి తీసుకొని ఆ తర్వాత నేను వస్తాను ఫీల్డ్ మీద తప్పకుండా.
సార్ మీరు వస్తారు లేదా మీరు వస్తాము అంటే ఆ రోజుకే వెయిట్ చేస్తాము.
నేను వచ్చే ముందు తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను. ఇన్ఫార్మ్ చేయకుండా ఎందుకు వస్తాను?
సరే సార్,
సరే,
తప్పకుండా పిలిపించాను, బోత్ సైడ్స్ పిలిపించి ఒకసారి ఇద్దరిది చూసి కూడా ఆ విధంగా కూడా చూస్తాము.
సరే సార్. మీరు
ఫీల్డ్ మీద కూడా వస్తాను నేను ఒకసారి.
సరే సార్, ఫీల్డ్ పైన వస్తేనే మంచిది సార్.
ఫస్ట్ ప్రిలిమినరీగా నేను వస్తాను, అక్కడ కూడా వస్తాను.
సరే sir, thank you sir.
ఇంకొకటి ఏమి సార్, ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్. వీళ్ళు ఏమంటారంటే ఓనర్ కాబట్టి ఇతను మనం కూడా పోదాం అంటున్నారు. మీరు చెప్పినట్లు మేము వెళ్ళామంటే ఇంకా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మీరు పలమనేరు సిఐ గారికి కూడా మీరు చెప్పి ప్రస్తుతానికి ఎవరూ లేకుండా
రోజుకు 3
ఆపిచ్చి
ఆపి క్లోజ్ చేయండి సార్.
క్లోజ్
ఇది క్లియర్ అయిన తర్వాత
మీరు ఎవరికి ఉంది నీ డాక్యుమెంట్స్ చెప్తే వాళ్ళ ప్రకారం వాళ్ళకు ఉంటే వాళ్ళకి, వీళ్ళకు ఉంటే వీళ్ళకి కూడా మళ్ళీ చేసుకుంటాం.
చేస్తే ఇది క్లియర్ అయ్యేంత వరకు
అదే అదే అండి, అందుకని నేను ఫస్ట్ మినిమం బేసిక్గా ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తే ఆ తర్వాత నేను ఏదో మినిమం ఆఫీస్ కన్నా
అట్లే
రోజు 30-40 టిప్పర్లు పోతానే ఉన్నాయి సార్.
ఉంటుంది తెలియదు కదా. ఓకే,
ట్రాక్టర్లు 50-60 ట్రాక్టర్లు తోలేస్తున్నారు సార్.
సార్.
నేను కనుక్కుంటాను ఈ రోజే కనుక్కుంటాను.
ఎవరికి ఉంది అనేది పక్కన పెడితే జరుగుతున్నది అయితే ప్యూర్లీ ఇల్లీగల్ సార్. రాయల్టీ లేదు, చెస్ కట్టలేదు, పంచాయతీకి లేదు, జెడ్పీకి లేదు, గవర్నమెంట్కే లేదు సార్.
పంచాయతీ కూడా ఏం
అతను అందులో ఒక అతను చనిపోయినాడు, దాన్ని కూడా అది ఎట్లా చేసినారో కూడా క్లియర్గా ఇన్వెస్టిగేషన్ లేదు.
నేను మాట్లాడతాను సార్, మైన్స్ వాళ్ళతో కూడా మాట్లాడి
వాళ్ళని కూడా బెదిరించారు. వాడు తమిళనాడుకు చెందినవాడు, ఒక పిల్లోడు, చిన్న పిల్లోడు.
వాళ్ళ దగ్గర ఎవరన్నా కంప్లైంట్ ఉంది మీరు ఇప్పిస్తే ఏదన్నా మనం యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది.
వాళ్ళని బెదిరించి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోండి అని
వాడు ఏం చేసినా అంటే వాడికి ఎవరు లేరు సార్. వాళ్ళ అన్న రేషన్ కార్డులో అతను ఉన్నాడు, చనిపోయిన అతను. వానికి పెళ్ళి ఏం లేదు, వాడి భార్య పిల్లలు ఎవరు లేరు.
అది
వాళ్ళ అన్ననేదో మేనేజ్ చేసుకున్నారు సార్. వాళ్ళు చేసుకొని ప్రమాదవశాత్తు చనిపోయినట్లు కంప్లైంట్ ఇప్పించుకొని ఇన్సూరెన్స్ వచ్చేలాగా అతను
డ్రైవర్ని కూడా మార్చి
అవును కానీ
నేర్చుకున్నారు.
పెట్టేసినారు సార్.
బట్ ఇలాంటి ఇది క్రిమినల్ కేసు అవుతుంది కాబట్టి ఏదో కంప్లైంట్ లేకుండా మనం వాళ్ళ మీద ఏదైనా అనడానికి కూడా ఉండదు.
అవును సార్, అవును సార్.
సో ఏదైనా కంప్లైంట్ మీరు వాళ్ళతో మాట్లాడి కంప్లైంట్ అని ఇప్పించగలిగిన ఎవరు?
వాళ్ళు రావాలి సార్. వాళ్ళు మా దగ్గరికి వస్తే మేము మీ దగ్గరికి తీసుకొస్తాం.
అదే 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 మీరు అలా అన్నప్పుడు మీరు కూడా అడగచ్చు వాళ్ళని, ఏదైనా జరిగి ఉంటే ఇవ్వండి కంప్లైంట్ మీరు కూడా అడిగి అలా కూడా కంప్లైంట్ ఇప్పించవచ్చు. కంప్లైంట్
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు కానీ ప్రజెంట్ ఉన్నది ఉన్నట్లు ఆపేయమంటే కొంచెం గొడవలు కూడా తగ్గుతాయి
అదే అండి, నేను జస్ట్ 1-2 డేస్లో ఒకసారి కనుక్కునే విషయం అంతా దాని ప్రకారం నేను చెప్తాను వాళ్ళకి Instructions.
sir. Thank you sir.
మీ స్థానికులు చెప్పండి.
అన్న, ప్రెస్ అండ్ మీడియా అన్న, నా పేరు శరత్ కుమార్. ప్రెస్ అండ్ మీడియా అందరికీ నమస్కారము. నాకు ఈ 2021 అక్టోబర్ నాకు మైన్స్ వారు లీజ్ ఇచ్చారనమాట, క్వారీ రన్ చేసుకోవడానికి. అది మోహన్ బాబు అని అతను మాకు లీజ్ ట్రాన్స్ఫర్ చేయించారు. అది మేము 2023 వరకు రన్ చేసుకున్నాం. ఆ రన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ జరిగినాయి. ఎలక్షన్ జరిగిన తర్వాత ప్రభుత్వం వచ్చింది. తర్వాత జనార్దన్ నాయుడు అనే అతను వచ్చి అక్రమంగా మమ్మల్ని బెదిరించి అక్కడున్న మా పని మనుషులంతా కొట్టి, రాళ్ళతో కొట్టి తరిమి, తర్వాత అక్కడ ఉన్నటువంటి మేము కొట్టినటువంటి స్టాక్ను మొత్తం దగ్గర దగ్గర 2500 టిప్పర్ల వరకు ఇంతవరకు తీసుకెళ్ళిపోయినాడు. మేము అక్కడ పోయి ఎవరిని ఆపడానికి ప్రయత్నిస్తే మమ్మల్ని కొట్టడానికి మేము చంపుతాం అనేసి మనుషులను పెట్టుకొని బయట నుంచి తీసుకొచ్చాడు మనుషులంతా. మళ్ళీ మొన్న రీసెంట్గా ఒక 3 డేస్ క్రితం అక్కడ క్వారీలో అనుమానాస్పదంగా ఒక మనిషిని చనిపోయినాడు అనమాట. అతను చనిపోతే మళ్ళీ ఇక్కడ 3 డేస్ నుంచి రన్ చేయట్లేదు.
ఎవరు బాధ?
దానికి బాధ్యులు ఎవరు? లీజ్ వాడు అయితే నేను, నా దగ్గర ప్రొసీడింగ్స్ ఉన్నాయి, మైన్స్ ప్రకారం మైన్స్ అధికారులు అన్నీ ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఉంది నా దగ్గర, ట్రాన్స్ఫర్ చేసినటువంటి ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది నా దగ్గర. మోహన్ బాబు అనే ఇతను వచ్చి అక్రమంగా అక్కడ మిషన్ రన్ చేస్తూ నన్ను భయభ్రాంతులకు గురి చేస్తూ, అదేవిధంగా ఈ కరెంట్ బిల్లుల్ని కరెంట్ ఆఫీస్ అధికారులు మొత్తం నేను ఈ కరెంట్ ఆపించండి అని చెప్పి వాళ్ళకి అర్జీ ఇచ్చి దాని మీద ఉన్నటువంటి బకాయిలు మొత్తం దగ్గర దగ్గర 20,09,000 రూపాయల వరకు నేను చెల్లించాను. నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి. ఈ ప్రెస్లకు మొత్తం మీ దగ్గరికి ఇస్తాను, మీకు ఈ కాపీ మొత్తం మీ దగ్గరికి ఇస్తాను నేను. మీరు ఒకసారి చూడండి, ఇది నిజమేంటి అబద్ధమేంటి మీకు తెలియాలా, మీరు దాన్ని ప్రభుత్వానికి తెలియపరచాలా. ఇంతకుముందు ఆయన వచ్చి ఏదేదో మాట్లాడినాడు, ఇప్పుడు అక్కడ ఆయన ఇక్కడ రావట్లేదు.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు?
అక్కడ రాకుండా అతను మనుషులను పెట్టి వెనక నుంచి మొత్తం జరిపిస్తున్నాడు. అక్కడ ఎవరైనా కానీ ప్రమాదశాత్తు పోయినా నా మీద రాకుండా అక్కడ ఉన్నటువంటి జనార్దన్ నాయుడు, ఆక్రమించుకున్నటువంటి జనార్దన్ నాయుడు అతని మనుషులు ఇది చేస్తున్నారని మీకు తెలియజేస్తున్నాను నేను. దీని గురించి దీన్ని ముందుకు తీసుకెళ్ళి మీరు నాకు న్యాయం చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. తర్వాత ఈ కరెంట్ ఏడీ ఆఫీస్లో నేను మొత్తం చెల్లించి వాళ్ళకు ఒక అర్జీ ఇచ్చాను నేను. సార్, ఇది నేను నా వల్ల నడపట అవ్వట్లేదు, దీన్ని మీరు డిస్మాంటిల్ చేయండి, ఇది డిస్కనెక్ట్ చేయండి అని చెప్పి ఇచ్చిన తర్వాత వాళ్ళని పోయేసి బెదిరించి నా దగ్గర ఇది ఉంది అది ఉంది, నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి వాళ్ళని బెదిరించి అది అక్రమంగా ఆ సర్వీస్ని కూడా రన్ చేస్తున్నాడు అనమాట అతను.
మొన్న కూడా స్థానికులు పోతే బెదిరి
మొన్న కూడా స్థానికులు పోతే అక్కడికి ఇదేందయ్యా నువ్వు చేసిన తప్పు కదా, ఇది అతనిది కదా, నువ్వు ఎట్లా నడుపుతున్నావు, నీకు రైట్స్ లేదు కదా అని పోతే వాళ్ళ మీద కత్తులతో రాళ్లతో అతని మనుషులు తరుముకున్నారు. దయచేసి మీరందరూ దీన్ని గమనించాలా, దీన్ని వెలుగులో తీసుకురావాలా, మీరు నాకు న్యాయం చేయాలా. అసలు ఓనర్ నేనే కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇస్తాను, మీరు ప్రభుత్వానికి ఇవ్వాలి, ప్రజలకు తెలిసే విధంగా పబ్లిక్ చేయాలని మీ ప్రెస్ మీడియా ముఖాన్ని అందరినీ కోరుకుంటున్నా.
శరత్ ఒక నిమిషము, శరత్ ఒక నిమిషము.
న్యాయం చేయాలి.
ఇప్పుడు క్వారీ లీజుదారుడు శరత్ అని నీ పేరు మీద ఉంది.
అవును.
ఇప్పుడు జనార్దన్ నాయుడు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు?
అన్న ఇప్పుడు అధికారం వచ్చిందనేసి ఆయన అక్రమంగా వస్తున్నాడు అన్న.
ఆయన గతంలో క్వారీ లాక్కున్నాడని ఆరోపణ చేశాడు కదా.
అంటే గతంలో కూడా
ఈయనేమో 2021లో ఇది యాక్చువల్గా 49% జనార్దన్ నాయుడు, 49% సుధాకర్ వీకోటకు చెందిన అతను, 2% మోహన్ బాబు, వీళ్ళ ముగ్గురు షేర్ హోల్డర్స్ స్టార్టింగ్. ఈ 2% మోహన్ బాబు అనేది క్వారీ మిషన్ మెటల్ ఉత్పత్తి అవుతుంది, ప్రొడక్షన్ యూనిట్ ఉండేది మోహన్ బాబు పైన ఉంది. అది సుధాకర్ది. ఈ 49% ఇద్దరు షేరు 98%, 2% కలిపి ఇతనికి అమ్మినారు మొత్తంగా. ఇతనికి అమ్మిన తర్వాత కొద్ది రోజులు ఆ క్వారీ ఇప్పుడు మనము మెటల్ ప్రోడక్ట్ అవుతుంది కదా, ఆ ఏరియా వచ్చి మోహన్ బాబు పైన ఉంటే ఇతని పైన ట్రాన్స్ఫర్ చేసినారు. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఉండే ల్యాండ్ మొత్తం కూడా ఆ జనార్దన్ నాయుడు అనే వాళ్ళ కుటుంబీకుల నుంచి ఇతని కుటుంబీకులకి ట్రాన్స్ఫర్ చేసినారు. ఇది వాస్తవం.
అతను బలవంతంగా లాక్కున్నాడు మమ్మల్ని ఎమ్మెల్యే బెదిరించి ఎమ్మెల్యే పదవిలో ఉన్నప్పుడు అంటున్నారు.
ఇప్పుడు ఎక్కడ 3 రోజులుగా ఎక్కడ ఇప్పుడు 5 రోజులుగా ఇష్యూ జరుగుతూ ఉంది. నువ్వు లైసెన్స్ హోల్డర్ దారు అయితే నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే మేము ఇది 4వ రోజు ప్రశ్నిస్తున్నాం, మీరెవ్వరూ స్పందించట్లే. కొంతమంది స్థానిక కొలమాసనపల్లి వాళ్ళని 7-8 మందిని పెట్టించుకొని దౌర్జన్యం చేస్తూ ఎటువంటి రికార్డులు వాళ్ళు తెచ్చి చూపిమనండి. ఇప్పుడు 3 రోజులుగా మేము ప్రతిరోజు ప్రెస్కి వస్తున్నాం కదా, ఏ ఒక్కరైనా స్పందించారా? జనార్దన్ నాయుడు కానీ ఆయన తరఫున అనుచరులు కానీ, అయ్యా మాకు ఈ డాక్యుమెంట్ ఉంది, మేము లీజ్ హోల్డర్లము, మాకు ఈ డాక్యుమెంట్ ఉందని ఎవరైనా ఒక్కరైనా మీడియా ముందుకు వచ్చారా? ఇదన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని తప్పుదోవ పట్టించడం, స్థానిక ఎమ్మెల్యే గారిని తప్పుదోవ పట్టించడం, ఇవన్నీ తెలుసుకునే వారెవరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా వాస్తవాలు తెలియదు పాపం. కానీ ఇవన్నీ ఇప్పుడిప్పుడే వెలుగు చూస్తున్నాయి కాబట్టి వారు కూడా ఈ విషయంలో ఎవరికైనా ముందుకు రావట్లేదు. కాబట్టి తక్షణమే క్వారీని ఆపు చేయాలా.
ఇప్పుడు RDO దగ్గరకు వచ్చే విషయం చెప్పండి.
RDO దగ్గరికి వచ్చి ఫిర్యాదు ఇచ్చినాం. స్థానిక లీజ్దారుడైనటువంటి వికోట మండలానికి చెందిన మన శరత్ కుమారు ప్రొసీడింగ్స్ అన్నీ చూపెట్టినాం. RDO గారు మాకు చాలా క్లియర్గా చెప్పారు, 1-2 రోజుల్లో నేనే వచ్చి తనిఖీ చేస్తాను, అక్కడున్న భూములు ఎవరివి అని చెప్పి తహసీల్దార్ దగ్గర నుంచి ఒక ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ క్వారీకి సంబంధించిన భూములు ఎవరెవరి పైన ఉన్నాయి, ఆ భూములు ఎవరివి, ఆ క్వారీకి సంబంధించిన లీజు, ఆ క్వారీ ఉన్న స్పాటు ఎవరిపైన ఉంది అన్నీ విచారించి ఖచ్చితంగా వారు ఎవరైనా అక్రమార్కులు ఉంటే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని RDO గారు మాకు హామీ ఇచ్చినారు.
ఎన్ని రోజులు అయింది లాక్కొని? అది అడుగు
Thank you.
నా. అతని దగ్గర నుంచి ఆయన ఎన్ని రోజులు అయింది నా లాక్కొని?
దాదాపు తెలుగుదేశం ప్రభుత్వము 4వ తేదీ కౌంటింగ్ అయిన తర్వాత 5వ తేదీ దౌర్జన్యం చేశారు.
అప్పుడు అధికారులకు ఎందుకు చెప్పలేదు అతను?
చెప్పినాడు.
6వ తేదీని
16వ తేదీ స్థానిక పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చిన్నాడు, ఈ మరి నా మెటీరియల్ దొంగలించకపోయినారు, మీరు చర్యలు తీసుకోండి అనేసి. ఎక్కడ అదే పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది?
6వ తేదీ కరెంట్ ఏడీ గారు కూడా నా పేరు
కరెంట్ ఏడీ గారికి ఇచ్చారు, మన స్థానిక పోలీసు ఇన్స్పెక్టర్ వారికి ఇచ్చారు. 16వ తేదీ కంప్లైంట్ పెట్టారు. ఇంకో దీంట్లో ఉంది, 16 జూన్ కంప్లైంట్ పెట్టారు.
మొబైల్ మొబైల్లో కూడా చూపించు, పర్లేదు.
కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అతను ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదు, అతను స్థానికంగా కేవలం ఒక మద్దతుదారుడే.
ఆడిచ్చున్నాను కదా.
కానీ చంద్రబాబు నాయుడిని బురుడి కొట్టించి ఆయనకు కూడా ఈ స్థానిక లీజు మొత్తం నా పైన ఉంది అని చెప్పి ఆయన్ని కూడా ఏమార్చి పాపం ఈ విధంగా ఎక్కడో కొంతమంది అనుచరుల్ని దౌర్జన్యంగా ప్రతిరోజు తాగిపిచ్చి వాళ్ళని ఆ క్వారీలో పెట్టించి ఇతన్ని దౌర్జన్యంగా, అతనికి ప్రాణాపాయం ఉంది కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతాం.